మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి, వినిపించండి. మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. పోతన గారు మదపుటేనుగులను ఈ విధంగా వర్ణిస్తున్నారు. అంగీకృతారంగ మాతంగి మదగంధమగుచు తద్దయువేడ్కన్ సంగీత విశేషంబుల భృంగీగణమొప్పె మ్రామ పెట్టెడి మాడ్కిన్. ఆ మత్తగజములు ముఖములను వాటి నుండి స్రవించుచున్న మదజలములకు ఆకర్షితములైన తుమ్మెదల గుంపులు ఆ ఏనుగుల ముఖములే నాట్యస్థలములుగా ఉన్నట్లు వాని చుట్టూ తిరుగుచూ చేయుచున్న ఝంకారధ్వనులు సంగీత విశేషముల వలె ధ్వనిస్తున్నాయిట. తొండంబుల మదజలవృత గండంబుల గుంభంబులను ఘట్టన సేయం కొండలు తల క్రిందైపడు బెండుపడున్ దిశలు సూచి బెగడున్ జగముల్. ఆ మదపుటేనుగులు ఎలా ఉన్నాయంటేట, తొండములను మదజలము అంటే అవి చిమ్ముతున్న కొవ్వుతో వాటి నుండి స్రవిస్తున్నటువంటి ఆ జలముతో నిండి ఉన్న చిక్కిళ్లను మిక్కిలి పటిష్టమైన కుంభములను కదలించుకొనుచు ఒరిపిడి చేసుకొనుచు కొండలు బెండువలే తలక్రిందులై పడునా, దిక్కులు బెండువలే తేలికై నిస్సారమైపోవునా, జగములు దిక్కులు చూచుచు భయముతో హడలిపోవునా అని తోచుచుండగా అవి ఆ వనములో సంచరిస్తున్నాయిట. ఎక్కడ చూచినా లెక్కకు నెక్కువయ్యి అడవి నడుచు నిభయూధములో ఒక్క కరినాథుడు ఎడతెగి చిక్కెనొక కరేణుకోటి సేవింపంగన్. ఎక్కడ చూసినా కూడా లెక్కించలేనన్ని కుంజరయూధములు, ఏనుగు మందలు అడవి అంతా నిండి ఇటు అటు నడుస్తూ ఉండగా ఒక కరిరాజు మాత్రము వాని నుండి విడివడి ఒక ఆడు ఏనుగుల సమూహములో చేరి సరస సల్లాపములతో వానిచే సేవింపబడుతోందిట. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.